ఉత్కంఠభరితంగా సాగిన నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో అధికార కూటమి విజయం సాధించింది. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మొత్తం ఆరుగురు కూటమి సభ్యులు విజయం సాధించారు. టీడీపీ తరపున ఐదుగురు, జనసేన తరపున మరొక కార్పొరేటర్ స్టాండింగ్ కమిటీ సభ్యులుగా గెలుపొందారు. నగరపాలక సంస్థలో యాభై ఏడు డివిజన్లకు గాను నలభై ఆరు డివిజన్లో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు విజయం సాధించారు. అందులో ఒక కార్పొరేటర్ మరణించగా నలభై ఐదు మంది వైసీపీ కార్పొరేటర్లు ఉన్నారు. అయితే సార్వత్రిక ఎన్నికల సమయంలో కొందరు కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెలుగుదేశంలో చేరారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా మరికొందరు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరటం జరిగింది. ఇందులో ఈరంటి వరప్రసాద్ కి ముప్పై మూడు ఓట్లు రాగా నూకవరపు బాలాజీ, కొమ్మినేని కోటేశ్వరరావు, ముప్పవరపు భారతి, మీరావలి జనసేన తరపున లక్ష్మీదుర్గ గెలుపొందారు. స్టాండింగ్ కమిటీ ఎన్నికల వివరాలను నగర కమిషనర్ పోలీసు శ్రీనివాసులు మీడియాకు వెల్లడించారు. అలాగే గెలుపొందిన కార్పొరేటర్లకి డిక్లరేషన్ ఫారంలను అందజేశారు. ప్రశాంత వాతావరణంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు పూర్తయ్యే విధంగా సహకరించిన వారికి కమిషనర్ ధన్యవాదాలు తెలిపారు.
ఇక్కడ ఉండాలి సమయానికి. నా చాంబర్లో కూర్చోము. సైడ్ ఎక్కడ
చేయి చేయి ఏమైంది కానీ చంద
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు.
చైతన్య కొద్దిగా ఇట్రాని చైతన్య నీ ఎల్సీడీ
అరే ఫోన్ వస్తుందిరా నాకు. యువత కొద్దిగా కానీ అంటారా ఈరోజు. ఓకే భయ్, ఓకే అన్న. అన్న ఒకసారి ఇటు.
మరి గుంటూరు నగరపాలక సంస్థ మరి నాలుగో విడత స్టాండింగ్ కమిటీ అంటే పాలక వర్గం సంబంధించి
చైతన్య కొద్దిగా డౌన్ చేయి.
జనవరి పదహారవ తేదీన ఎలక్షన్ నోటీస్ ఇవ్వటం జరిగింది.
వెనక
అదే రోజు ఓటర్ లిస్ట్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, యాభై ఏడు వార్డ్స్ ఎలక్షన్ వార్డ్స్ ఉంటే యాభై ఏడులో ఒక ఒకటి ఖాళీగా ఉంది. యాభై ఆరు యాభై ఆరు మందికి సంబంధించినటువంటి ఓటర్ లిస్ట్ కూడా పబ్లికేషన్ చేశాము. తర్వాత అడిషనల్ కమిషనర్ గారు శ్రీ ఓబులేష్ గారిని మరి ఎలక్షన్ కండక్ట్ చేయడానికి కమిషనర్గా నాకున్నటువంటి పవర్స్ వలన వారిని నామినేట్ చేయడం జరిగింది.
ఇతను కొద్దిగా డౌన్ చేయండి.
ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ అనంతరం వారు ఈ ప్రాసెస్ అంతా కూడా టేక్ఓవర్ చేశారు. దీనిలో భాగంగా ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పదకొండు గంటల నుంచి మూడు గంటల టైంలో మరి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా నామినేషన్స్ కాల్ఫర్ చేయడం జరిగింది.
అయ్యో రాను కూడా.
తర్వాత నామినేషన్స్ స్క్రూట్నీ, తర్వాత విత్డ్రాయలు, తర్వాత ఫైనల్గా list valid contesting candidates finalise చేయటం, పబ్లికేషన్ చేయటం ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు మూడవ తేదీ వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ కండక్ట్ చేయటం జరిగింది.
ఎవరది?
బరిలో పన్నెండు మంది నిలిచారు. ఈ పన్నెండు మంది క్యాండిడేట్కి ఈరోజు పదిన్నర మూడు గంటల వరకు ఎలక్షన్ కండక్ట్ చేశాం. యాభై ఆరు మంది కూడా ఓటు హక్కును ఉపయోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఉపయోగించుకున్న తర్వాత మూడు గంటల తర్వాత స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ వలన మరి ఈరోజు పన్నెండు మందికి సంబంధించినటువంటి ఎవరెవరు ఎన్నెన్ని ఓట్స్ పోలైన అనేది తీసుకుంటే ఈరంటి వరప్రసాద్ గారు వారికి అత్యధిక.